వీక్షకులకు స్వాగతం, నమస్కారం. ఆఫ్రికా దేశాల్లో రెడ్డీస్ గ్లోబల్ పేరిట సంస్థను డిస్టిలరీస్ స్థాపించి అక్కడ చీప్ లిక్కర్ తయారు చేసి వేల మంది ప్రజల ప్రాణాలు తీసిన రెడ్డి గ్లోబల్స్ పార్ట్నర్స్ అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి, మిథున్ రెడ్డి, జయచంద్రారెడ్డి తదితరులంతా అక్కడ భాగస్వాములు. వాళ్ళందరికీ బిగ్ బాస్ అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డే. జగన్మోహన్ రెడ్డి అండ లేకుండా అన్ని వేల కోట్ల రూపాయల సామ్రాజ్యాన్ని అక్కడ స్థాపించే అవకాశం ఆ రెడ్డి గ్లోబల్ పార్ట్నర్స్ ఎవరికి లేదు. అదే విషయం మీద మనం చెన్నై వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక రోజంతా అనిల్ రెడ్డితో కూర్చుని చర్చలు జరిపారన్న వార్త కూడా వచ్చినాయి. ఈ నేపథ్యంలో ఆఫ్రికా To మదనపల్లె ఎలా చీప్ లిక్కర్ తయారు చేసి ప్రజల ప్రాణాలు తీసే ప్రయత్నం చేశారో మనం చూస్తున్నాం. అది పార్టీలు వలసలు, మార్పులు, చేర్పులు గతంలో ఎలా జరిగినాయి, ఇప్పుడు ఎలా జరిగినాయి, వీటంతటికి ఈ చీప్ లిక్కర్ తయారు చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఈ రెడ్డి గ్లోబల్స్ అక్కడ ఎలా బ్యాన్ చేశారు, బ్యాన్ చేసిన తర్వాత రెడ్డి గ్లోబల్స్ పరిస్థితి ఏంటి, అక్కడ పార్ట్నర్స్ పరిస్థితి ఏంటి, ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ పనితీరు ఏంటి, వాళ్ళ పాత్ర ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు Kotha Ravindrababu గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
ఆఫ్రికా ఖండంలో రెడ్డి గ్లోబల్స్ పేరిట జగన్మోహన్ రెడ్డి అండాదండలతో అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి, మిథున్ రెడ్డి, జయచంద్రారెడ్డి లాంటి వాళ్ళు రెడ్డి గ్లోబల్స్ అని పేరు పెట్టి అక్కడ డిస్టిలరీస్ పెట్టి వేల మంది ప్రాణాలు తీస్తూ ఉంటే ఆ దేశంలో వాళ్ళని బ్యాన్ చేసి ఆ ఫ్యాక్టరీ సీజ్ చేసింది అక్కడ ప్రభుత్వం. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా గత 5 ఏళ్లలో ఎలా చీప్ లిక్కర్ తయారు చేసి 30,000 మంది ప్రాణాలు తీశారో కూడా మనం చూసాం. ఆ పాపం అక్కడితో పోకుండా మదనపల్లి దాకా చేర్చారు ఆఖరికి. ఆ మదనపల్లిలో గత 10-15 ఏళ్ల నుంచి రాజకీయంగా పెద్దిరెడ్డి కుటుంబం ఎలా ఆ ప్రజలతో ఆడుకుందా కూడా చూసాం మనం. ఈ నేపథ్యంలో జయచంద్రారెడ్డి ఎన్నికలకు ముందు టీడీపీలో చేరటం, ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓ రకంగా వైసీపీకి డమ్మీ అభ్యర్థి, టీడీపీలో పొరపాటున చేరాడా, ఎలా చేరాడనేది మీరు వివరించండి. ఆ వ్యవహారాన్ని ఎలా చూస్తారు? ఇప్పుడు కొన్ని మీడియా ఛానల్స్లో, కొన్ని పేపర్లలో టీడీపీ అభ్యర్థి దందా అంటూ విష ప్రచారం చేస్తున్నారు. దాన్ని ఏ కోణంలో చూస్తారు, ఎట్లా చూస్తారు?
మనం మొదలుగా మీరు ప్రస్తావించినట్టుగా మొలకల చెరువు కల్తీ మద్యం కుటీర పరిశ్రమ ఇది వెలుగులోకి వచ్చింది. దీనికి మూలాలు ఎక్కడి నుంచి మొదలైనవి, స్టార్టింగ్ పాయింట్ ఏంటి అని అక్కడి నుంచి మొదలు పెడదాం సబ్జెక్ట్, పార్టీలకు అతీతంగా. ఆఫ్రికా కంట్రీ ప్రధానంగా ఇప్పుడు ఫ్రీక్వెంట్గా వినిపిస్తూ ఉంది. జనరల్గా అందరికీ తెలిసిన సత్యం ఏంటంటే ఆఫ్రికా కంట్రీ ఏదైతే ఉందో అది బాగా వెనకబడిన పూర్ కంట్రీ, అది వాస్తవం. No development at all, అది బ్రాండెడ్ ఆఫ్రికా కంట్రీ. అయితే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఇన్వెస్టర్స్, ఇండస్ట్రియలిస్ట్స్, అక్రమదారులు ఆఫ్రికా కంట్రీ మీద కన్నుబడింది. ఎందుకు అనేది జనానికి అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, వెనకబడిన కంట్రీ కాబట్టి అక్కడ ప్రజలు మిగతా అన్ని కంట్రీస్లో పోలిస్తే లిక్కర్కి ఎక్కువ బానిసలైనటువంటి కంట్రీ అది.
బానిసలు అవడం ఒకటిను, త్వరితగతి పర్మిషన్స్ వస్తాయి.
రకరకాల అంశాలు. ఒకటి, ఆ ప్రదేశాల్లో లేదా ఆ కంట్రీ ప్రాంతంలో లిక్కర్ ఎక్కువగా కన్జంప్షన్ అవుతుంది when compare with any other country, number 1. Number 2, వెనకబడిన ప్రాంతం. నంబర్ 3, ఇన్కమ్ సోర్సెస్ జనాలకి తక్కువ. ఎప్పుడైతే తక్కువ రేటుతో లిక్కర్ దొరుకుతుందో దాన్ని ఎక్కువగా తాగేటువంటి కంట్రీ ఆఫ్రికా కంట్రీ. ఈ క్వాలిటీస్ ఐడెంటిఫై చేసిన కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ రెడ్డి గారి నేతృత్వంలో అనిల్, ఆ మాట ఎందుకన్నానంటే అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి, ఇప్పుడు ఇక్కడ మన మొలకల చెరువులో పట్టుబడిన జయచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి, ఈ జనార్దన్ A1గా ఇక్కడ ఉన్నటువంటి జనార్దన్, వీళ్ళు ఇప్పుడు ఆయన కూడా ఆఫ్రికా నుంచి నిన్న వచ్చాడు, పట్టుకున్నారు, అరెస్ట్ చేశారు, అది వేరే విషయం.
మిథున్ రెడ్డి.
సో వీళ్ళందరూ ఆఫ్రికా ప్రధాన కేంద్రంగా
సార్, ఈ ఆఫ్రికాలో ఎప్పుడు ఈ సంస్థ ప్రారంభించారు సార్ వీళ్ళు?
టాంజానియాలో వీళ్ళు ప్రారంభించారు దాదాపుగా 15 years back.
ఎన్ని సంవత్సరాల క్రితం?
అప్పటి
వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఇక్కడ అక్రమాస్తులను అక్కడ తరలించి అప్పుడే మొదలుపెట్టారు.
నుంచి సామ్రాజ్యాన్ని ఎస్టాబ్లిష్ చేశారు. పెద్ద మాఫియా, లిక్కర్ మాఫియా ఆఫ్రికాలో ఎస్టాబ్లిష్ చేశారు. ఇక్కడ అక్రమ సంపాదన అంతా అక్కడ ఇన్వెస్ట్ చేశారు. అక్కడి నుంచి పైసలు విపరీతంగా కమాయించారు. చీప్ అడల్ట్రేటెడ్ లిక్కర్ ప్రజల చేత తాపించారు అక్కడ. ఆ తర్వాత సబ్సీక్వెంట్గా రెడ్డీస్ గ్లోబల్ బ్రాండ్ మొత్తం మన రెడ్డీసే, వీళ్ళంతా బ్యాచ్ అంతా మన వాళ్ళంతా.
అంతా మనవాళ్లే.
సో ఇది మూలాలు ఎక్కడ ఉన్నాయంటే అక్కడ ఉన్నాయి. అయితే ఈ మధ్య కాలంలో కొన్ని సంఘటనలు ఆఫ్రికా కంట్రీస్లో ఏమని అంటే, వీళ్ళు తయారు చేసిన అడల్ట్రేటెడ్ పిచ్చి లిక్కర్, కల్తీ లిక్కర్ తాగి చాలామంది చనిపోవటం జరిగింది. దాని ద్వారా సంబంధిత ఇటువంటి కంపెనీస్ మీద కొంత వ్యతిరేకత, బ్యాన్ చేయటం లాంటి సంఘటనలు అక్కడ జరిగినాయి. అయితే మనం కట్ చేస్తే జగన్ రెడ్డి గారు పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో 2019 నుంచి 24 మధ్య కాలంలో జగన్ రెడ్డి గారు ఈ లిక్కర్ స్కామ్ లేదా స్కీమ్ డిజైన్ చేశారే, ఆయన డిజైన్ చేయటానికి, ఆయన ఆలోచన ఆ విధంగా రావటానికి మూల కారణం ఆయనకు ఆల్రెడీ ఆఫ్రికా కంట్రీలో మన బ్యాచ్ అంతా సామ్రాజ్యంలో ఉన్నారు ఎక్స్పర్ట్స్. సో దాన్ని ఉపయోగించుకొని, ఆ ఎక్స్పర్టైజ్ ఉపయోగించుకొని ఆంధ్రప్రదేశ్లో అధికారం వచ్చిన తర్వాత లిక్కర్ స్కామ్ ఫ్రేమ్ చేసి పకడ్బందీగా భారీగా ఎవ్వడూ ఫ్రేమ్ చేయలేడట, ఎందుకంటే వాళ్ళు ఎక్స్పర్టైజ్. అలా ఫ్రేమ్ చేసి కల్తీ మద్యాన్ని తయారు చేసి జే బ్రాండ్ పిచ్చి బ్రాండులతో పిచ్చి మద్యం తయారు చేసి 1,32,647 రోగగ్రస్తులై 32,000 మంది చనిపోయి, ఒక్క జంగారెడ్డిగూడెంలోనే 27 మంది చనిపోతే లేదు లేదు సహజ మరణాలని చెప్పి కొట్టేసి అధికారం మందే కదా అప్పట్లో. సో ఇవన్నీ పెద్ద చరిత్ర. ఇప్పుడు లిక్కర్ స్కామ్ అనేది భారతదేశంలో ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది జగన్ రెడ్డి గారి పరిపాలనలో జరిగిన దుర్ఘటన. దాని మీద అరెస్టులు పరంపర బెయిలు జరుగుతూ ఉంది.
సో ఆ జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో ప్రతి ప్రాంతంలో ఒక కుటీర పరిశ్రమలాగా కల్తీ మద్యం తయారీ దుకాణాలు వెలసినాయి.
యాన్సిలరీ యూనిట్లు,
యాన్సిలరీ యూనిట్స్ అనొచ్చు, లేకపోతే ఈ కుటీర పరిశ్రమ టైప్లో. ఇది ఒకటి. రెండో అంశం, మీరు ఇప్పుడు ములకల చెరువు దగ్గరికి వద్దాం. ఆఫ్రికా నుంచి దీన్ని కనెక్ట్ చేయాలంటే
ఆఫ్రికా To మొలకల చెరువు
జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో స్కీమ్ ఫ్రేమ్ చేశారు. అందులో భాగమే ఈ ములకల చెరువు కల్తీ మద్యం వ్యవహారం. అందులో పార్ట్నర్సే ఇక్కడ partners, number 1. Number 2, Avinash Reddy ప్రస్తుత ఎంపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్ రెడ్డి గారికి దగ్గర చుట్టం. ఆయన ఈ మధ్య ఒక మాట మాట్లాడుతూ తెలుసో తెలియకో చెప్పకనే చెప్పాడు, ఈ ములకల చెరువులో 500 కోట్లు 5 సంవత్సరాల నుంచి జరుగుతుంది ఆ మద్యం దుకాణం వ్యాపారం అన్నాడు. అంటే 3.5 సంవత్సరాలు వాళ్ళు పరిపాలించిన కాలం నుంచి నడుస్తుంది ఈ కథ కార్ఖానా. ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ సంవత్సర కాలంలో ఎస్టాబ్లిష్ అయిన కుటీర పరిశ్రమ కాదు.
ప్రభుత్వం అధికారంలో వచ్చిన అడ్డా వాళ్ళ దగ్గర వాళ్ళకి
వాళ్ళ అడ్డాలో వాళ్ళ ఏరియాలో వేరే వాళ్ళు ఈ దందా చేసే అవకాశం లేదు, స్కోప్ లేదు. అది ప్రపంచం ఎరిగిన సత్యం. రెండోది, జయచంద్రారెడ్డి ఇందులో అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ప్రధాన నిందితుడు జనార్దన్ కానీ, లేదా కొడాలి శ్రీనివాస్ తెనాలి ప్రాంతానికి చెందిన A17గా ఉన్నటువంటి ముద్దాయి కానీ, వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ కరడుగట్టిన కార్యకర్తలు. అయితే ఇక్కడ మిస్టేక్ ఎక్కడ జరిగిందంటే, ఈ జయచంద్రారెడ్డిని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యూహాత్మకంగా తెలుగుదేశం పార్టీలోకి పంపించి కోవర్ట్గా, దీన్ని కోవర్ట్ అంటారు, కుమ్మక్కని కూడా అంటారు, పంపించి తెలుగుదేశం పార్టీ టిక్కెట్ ఇప్పించి వాళ్ళ తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డిని తంబళ్లపల్లిలో గెలిపించడం కోసం ఇతన్ని ఓడిపించి,
కోవర్ట్ ప్లస్ ఈ దందాకు అడ్డం లేకుండా ఉండడం కోసం
ఇదంతా ఒక స్కెచ్, ఇదంతా ఒక వ్యూహంలో భాగంగా అప్పుడు వాళ్ళ తమ్ముడు గెలిచాడు. ఈ జయచంద్రారెడ్డి టీడీపీలో మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ ఇన్ఛార్జిగా కొనసాగుతూ ఉన్నారు. సో ఇప్పుడు కల్తీ మద్యం ములకల చెరువులోకి వెలుగులోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఈ సబ్జెక్టు ఐడెంటిఫై చేసింది ఎవరు?
ప్రభుత్వం.
కూటమి ప్రభుత్వం. ఇది ఏ విధంగా జరిగిందంటే, వీళ్ళు ఒక మిల్క్ వ్యాన్లో ఈ లిక్కర్ బాటిల్ కేసెస్ వెళ్తూ ఉంటే ట్రాన్స్పోర్ట్లో డ్యూటీలో భాగంగా ఎక్సైజ్ వాళ్ళు చెక్ చేసినప్పుడు లిక్కర్ బాటిల్ కేసెస్ కనిపించినాయి. అది కూడా మిల్క్ వ్యాన్లో.
కానీ సార్ ఇప్పుడు మిల్క్ వ్యాన్లో కనిపించిందని చెప్పి వాళ్ళు కొత్తగా చెప్తున్నారు. కహాని రెండు హైవేల మధ్యలో ఉంటుంది ఆ ప్లాంట్.
అవును, రోడ్డు పక్కన.
లిక్కర్ అంటే వాసన రాకుండా ఉండే పరిస్థితి ఉండదు. ఆ చుట్టుపక్కల జనసంచారం ఉంది, దగ్గరలో ఊరు ఉంది. ఆ వాసన రాకుండా వాళ్ళు అలా చేయగలిగారంటే స్థానిక నాయకులు, స్థానిక ఎక్సైజ్ వాళ్ళు అండదండ లేకుండా చేయగలుగుతారా?
ఇది ఏ ఒక్క వ్యక్తి లేకపోతే ఒక నలుగురు గుట్టు చప్పుడు కాకుండా చేసిన వ్యవహారం కాదు.
కాదు.
ఇది అందరికీ తెలిసి అందరి ప్రమేయం ఉండి జరిగిన ఖచ్చితమైన వ్యవహారం. సరే, ఇది ఐడెంటిఫై
ఆ మొలకల చెరువు పంచాయతీ వార్డు మెంబర్ నుంచి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి దాకా అందరికీ తెలిసిన వ్యవహారమే, అందరూ భాగస్వాములే.
పెద్దిరెడ్డి దాకా భాగస్వాములు కదా. సో పట్టుకున్న తర్వాత తీసుకొస్తే మొలకల చెరువు బయటకు వచ్చింది. ఇది రోడ్డు పక్కనున్న సోకాల్ డాబా లాంటి ప్లేస్లో ఎవరి పేరుతో రిజిస్టర్ అయింది? అది కొడాలి శ్రీనివాసరావు. ఆయన ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెనాలి సంబంధించిన కార్యకర్త లేదా ప్రముఖ వ్యక్తి. సో ఇదంతా తీగలాగిన సందర్భంలో ఈ మనుషులంతా బయటకు వచ్చారు. సో వీళ్ళంతా కూడా గతం నుంచి ఎప్పటి నుంచో వ్యాపారం చేసుకుంటున్నారు. అందులో జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో లిక్కర్ స్కామ్లో పిచ్చి లిక్కర్ తయారు చేసిన ఇటువంటి కుటీర పరిశ్రమలు చాలా పెట్టారు. అందులో ఇది ఒకటి. అప్పటి నుంచి ఇది కంటిన్యూ అవుతుంది. ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు ఐడెంటిఫై చేశారు. వీళ్ళ అక్యూజ్డ్ లిస్టులో తెలుగుదేశం పార్టీ ఉన్నవాళ్ళు కూడా తీసుకున్నారు, పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. దాని మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఈ మూలాలు ఇంకా లాగితే ఇది ఎన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది, ఇటువంటి ఎక్కడెక్కడ ఉన్నాయి, ఈ పార్ట్నర్స్ అందరూ ఆఫ్రికాలో రెడ్డీస్ ఫౌండేషన్కి సంబంధించిన బ్యాచ్ ఇందులో ఉన్నారా, ఇంకా వేరే ప్రాంతాల్లో ఎంత జరుగుతుంది, ఎన్ని వేల కోట్లు దొబ్బేశారు అన్న విషయాన్ని మనం స్పష్టంగా ఇన్వెస్టిగేషన్ సంస్థలు వెలుగులోకి తీయాల్సిన అవసరం ఉంది. తీసినప్పుడు అది తెలుగుదేశం పార్టీ కూటమి దీన్ని కూడా మళ్ళీ లిక్కర్ స్కామ్ లాగానే ఇన్వెస్టిగేషన్ పూర్తి స్థాయిలో చేయాలి. ఎందుకంటే ఇది జయచంద్రారెడ్డి కోవర్ట్ లాగా తెలుగుదేశం పార్టీలోకి పంపించినంత మాత్రాన ఇది తెలుగుదేశం పార్టీ చేసిన తప్పిదం లాగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. పార్టీ
తప్పేదమైతే తెలుగుదేశం పార్టీ అతను కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది కానీ అతను అరెస్ట్ చేసే అవకాశం చేయదుగా.
అతన్ని అరెస్ట్ చేశారు, సస్పెండ్ చేశారు. ఇప్పుడు ఆఫ్రికా కంట్రీలో వీళ్ళ పార్ట్నర్ ఎప్పుడైతే విజయవాడ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యారో ఆయన్నే అదుపులోకి తీసుకున్నారు. సో ఇంకా మూలాలు వీళ్ళ వెనక ఉన్న పెద్ద మనుషులను కూడా వెలుగులోకి తీయాల్సిన అవసరం ఉంది.
సార్, ఇక్కడ ప్రస్తావన వస్తుంది కాబట్టి తెలుగుదేశం పార్టీలో తీసుకున్నారు జయచంద్రారెడ్డిని అన్న సందర్భంలో చాలామంది మేధావులు, ఎనలిస్టులు, ఎర్నిస్టులు చాలా కామెంట్ చేస్తూ ఉన్నారు అలా తీసుకుంటారని. గతంలో కూడా జూపూడి ప్రభాకరాన్ని తీసుకొచ్చి ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. తర్వాత డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారిని కూడా కాంగ్రెస్, వైఎస్ఆర్సీపీ మళ్ళీ టీడీపీలోకి తీసుకుని ఆయన కూడా పదవి ఇచ్చి గౌరవించిన పరిస్థితి. మారు మనసు పొందిన వ్యక్తిని ఎలా అయితే దేవుడు క్షమిస్తాడో, మేము మారాం బాబు గారు, మీ పార్టీలో సేవ చేసుకుంటామని ప్రతివాడిని బాబు గారికి తీసుకోవడం అలవాటు. బాబు గారికి కుట్ర రాజకీయాలు తెలియదు కాబట్టి, జగన్ రెడ్డికి మళ్ళీ దిగజారిన రాజకీయాలు చేయడు కాబట్టి ఇలా కోవర్ట్ ఆపరేషన్ తెలియలేక తెలుసుకోలేక ఆయన తీసుకుంటే తీసుకుని ఉండొచ్చు. తీసుకున్న వ్యక్తి ఆయన సస్పెండ్ చేశాడు. ఇవాళ గతంలో కూడా కృష్ణ యాదవ్ మీకు గుర్తుండే ఉంటుంది, స్టాంపుల కుంభకోణంలో, తెలుగు స్టాంపు కుంభకోణంలో తెలిసిన వెంటనే మంత్రిగా ఉన్న కృష్ణ యాదవ్ను కూడా సస్పెండ్ చేసిన చరిత్ర బాబు గారిది.
స్టాంప్స్
జగన్మోహన్ రెడ్డి తన డ్రైవర్ని హత్య చేసి డోర్ డెలివరీ చేస్తే ఆ అనంతబాబుని సన్మానించిన ఘన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది.
అంటే మీరు ప్రస్తావించిన అంశాలు సబ్జెక్టులోకి వెళ్తే ఇంకా చాలా అంశాలు మాట్లాడుకునే అవసరం ఉంది. ఇప్పుడు MP Madhav nude photo phone calls బయటికి వెలుగులోకి వచ్చినాయి. ఆయన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమన్నా చర్య తీసుకుందా? నేను నెక్స్ట్ ఇమ్మీడియట్ ఆది మూలం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే, ఆయన ఇటువంటి ఎలిగేషన్ వచ్చినప్పుడు పార్టీ నుంచి వెంటనే సస్పెండ్ చేశారా లేదా?
ఒక్క పని చేయలే ఎప్పుడు.
మరి అదే మాదిరి అంబటి రాంబాబు ఇటువంటి ఎలిగేషన్స్ వచ్చినాయి, మరి ఆయన ఏం యాక్షన్ తీసుకున్నారు? సో తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న డిఫరెన్స్ ఇది ప్రధానంగా ఒకటి. రెండో అంశం, ఇప్పుడు తీసుకునే ముందు తెలుగుదేశం పార్టీ కూడా ఇప్పుడు లెసన్స్ ఏం నేర్చుకోవాలంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చూసుకోవాలా, చెక్ చేసుకోవాలా, కోవర్ట్లు రాకుండా ఉండేటట్టు అరికట్టుకునే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
అంటే సహజంగా సార్ రాజకీయ పార్టీల్లో మీకు తెలియదేం కాదు, మేము మారు మనసు పొందాం, మేము మీ పార్టీకి సేవ చేస్తాం, అక్కడ పొరపాట్లు చేసాం, తప్పు అయిపోయింది సార్ అంటే ఏ పార్టీ అయినా చేర్చుకుంటుంది ఎలక్షన్ ముందు, ఎన్నికల సహజం ఇది, పార్టీలో మార్పు చేర్పులు సహజం. అలాగే చాలామంది తీసుకున్నారు, 10 మందిని తీసుకుంటే 10 మందిలో ఒకరు సన్నాసం చెప్పి బయటపడిన వెంటనే సస్పెండ్ చేశారు.
అంటే కొద్దిగా కాషియస్గా ఉండాల్సిన అవసరం ఉంది అనేది మనకి దీని సంఘటన వల్ల మనకి అనిపిస్తూ ఉంది. ఒకటి. రెండో అంశం, ఈ ములకల చెరువు సబ్జెక్ట్కి వద్దాం. ఈ సబ్జెక్ట్ ఇట్లా విచారణ జరుగుతూ ఉంటే ప్రస్తుత రాజంపేట ఎంపీ ఈ మొత్తం సామ్రాజ్యానికే ఆయన ఒక పార్ట్నర్ అయ్యుండి నిన్న మొన్న అమిత్ షా కేంద్ర హోంశాఖ మంత్రికి ఈ ములకల చెరువు సబ్జెక్ట్ మీద 3 పేజీల లెటర్ రాశాడు. ఆ లెటర్ సారాంశం ఏంటంటే ఇది వేరే రాష్ట్రాలకు కూడా విస్తరించబడింది, సమీకృత పెద్ద వ్యవహారం జరిగింది, దీని మీద సిబిఐ దర్యాప్తు చేయండి అని అడుగుతున్నాడు ఆయన. ఎందుకు దీని మీద చేద్దామా? మరి జగన్ రెడ్డి గారి పరిపాలనలో ఉన్న లిక్కర్ స్కామ్ భారతదేశంలోనే పెద్ద స్కామ్ కదా, మరి దాని మీద కూడా చేద్దామా? దీని మీద ఈయన ఎందుకు సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నాడు అనేది ఒక ప్రశ్నార్థకమైన విషయం.
అంటే ఆ 3 లేఖలు చదివిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, సిబిఐకి అప్పచెప్తే గతంలో జగన్మోహన్ రెడ్డి మీద సిబిఐ కేసులు ఎలా అయితే డీఫ్రీజ్ అయిపోయినాయో అలాగే కోల్డ్ స్టోరేజ్ అంటే కొంతవరకే ఉంటుంది, డీఫ్రీజ్ అయితే 0 డిగ్రీస్ వస్తుంది కదా, అట్లా చేసే ప్రయత్నంలో భాగంగానే సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నారా అనిపించింది నాకు.
కోల్డ్ స్టోరేజ్. అదే వీళ్ళు ఈ లెటర్ ఇవ్వటం వెనక కూడా ఈయన పాత్ర, వీళ్ళ పాత్ర ఇందులో ఉంది అని అనుమానాస్పదం కలిగించే విధంగా ఈయన లెటరు సెంట్రల్ గవర్నమెంట్ని అడగటం అనేది ఇంకొకంత అనుమానాలకి తావునిస్తున్నటువంటి అంశం. ఏదేమైనా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వారి అడ్డాలో ఈ పెద్ద కార్యక్రమం జరిగిందంటే కుటీర పరిశ్రమ, ఇది it itself is understanding ఏం జరిగిందనేది ప్రజలకు అర్థమయ్యే అంశం ఉంది. సో ఎనీవే దర్యాప్తు సంస్థలు పూర్తిగా వెలుగులోకి వచ్చినప్పుడు, తీగలాగినప్పుడు ఇంకా పెద్దవాళ్ళు ఎవరున్నారు అనేది వెలుగులోకి వస్తుంది, అప్పుడు తెలుస్తుంది ఏం జరిగిందనేది. అంతే తప్ప కూటమి ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయాల్సిన అవసరం ఏముంది ఇందులో? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కుటీర పరిశ్రమ వచ్చింది కాదు, గతం నుంచి ఉన్న పరిశ్రమ, దాన్ని పూర్తి స్థాయిలో వెలుగులోకి తీసుకురావాల్సిన అవసరం అయితే ఉంది.
కూటమి ప్రభుత్వం వచ్చాక వెలుగులో తీసుకొచ్చి అరెస్టులు చేసి దాన్ని సీజ్ చేసింది.
సస్పెండ్ చేశారు. సో ఇంకా నేను అనేది దీని వెనక ఈ సామ్రాజ్యానికి సంబంధించిన ఆ అడ్డాలో ఎవరు ప్రధానమైన మనుషులు ఉన్నారో
దాని మీద కూడా సీఎం గారు స్పష్టంగా నేను ఆదేశాలు ఇచ్చారు, ఎంతటి వాడున్నా ఎవడున్నా ఏ పార్టీ వాడున్నా కఠినంగా శిక్షించమని చెప్పి.
అది జరగాల అని నేను అంటున్నా. దాని మీద పూర్తి స్థాయిలో వెలుగులోకి రావాల్సిన అవసరం అయితే ఉంది.
ఆఫ్రికా To మొలకల చెరువు గురించి అద్భుతంగా విశ్లేషించిన రవీంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.